Hi friends, welcome to my DSLR Vlogs. Friends, మనం ఈ మధ్య మనం చూస్తుంటున్నాం బిల్డింగ్లన్నీ త్వర త్వరగా పగలడం. అది సిమెంట్ ప్రాబ్లమా లేకపోతే వాటర్ ప్రాబ్లమా తెలియదు. ఇల్లు అయితే కట్టుకుంటున్నామంటే కట్టుకుంటున్నాం. సో దానివల్ల ఒక 20 ఏళ్ళ తర్వాతనో 15 ఏళ్ళ తర్వాతనో ఏమవుతుందంటే మన స్లాబ్ అనేది మొత్తం పగుళ్ళు వస్తుంది. ఆ పగుళ్ళు వచ్చిన తర్వాత దానికి ఒక సొల్యూషన్ మనకు ఉన్నది. ఆ సొల్యూషన్ ఏందో మేము ఇప్పుడు వీడియో ద్వారా మీకు తెలియజేస్తా. ఓకే, వీడియో కోసం స్కిప్ కాకుండా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు చూడండి, don't miss it. అయితే ఈ వర్క్ అనేది ఫస్ట్ స్టార్టింగ్. ఇప్పుడు స్టార్టింగ్ అంటే దీనికి ఒక 4 నుంచి 5 షిఫ్టింగ్లలో వర్క్ ఉంటుంది. అంటే ఎట్లా వర్క్ అంటే ఫస్ట్ షిఫ్టింగ్ ఏంటంటే మనము చూసాం కదా, గోడలు మొత్తం పగలగొట్టి చూడండి, గోడలు ఆ కింది భాగంలో మొత్తం పగలగొట్టారు కదా గోడలు, అది మనం చూసింది. అది ఫస్ట్ స్టేజ్. తర్వాత సెకండ్ స్టేజ్ ఏంటంటే వాటర్. ఇక్కడ మేము చూపిస్తాం, 1 సెకండ్, ఇక్కడ చూడొచ్చు మనం. ఇగో ఈ మోటార్ తోటి ఇందులో పైపులు ఇలా డ్రమ్లో నీళ్ళు నింపుకొని, ఇందులో నింపుకొని దీని ద్వారా మోటార్ ద్వారా దీన్ని మొత్తం స్లాబ్ చేస్తారు. మొత్తం స్లాబ్ను మొత్తం క్లీన్ చేస్తారు. క్లీన్ అంటే ఇట్లా ఎగ్దమ్ మనకి పగులు ఎక్కడెక్కడ ఉందో అదంతా క్లీన్ ఏర్పడుతుంది. ఇంత మనం చూపించాను కదా, ఒకసారి మళ్ళీ చూద్దాం. అన్న అయితే కొడుతుండు వాటరు, ఇంకా పగులు ఇక్కడైతే కనబడలే. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పాను కదా స్లాబ్ పలుగుతే ఇగో ఇట్లా ఉంటాం. ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు మిషన్ తోటి కొడుతున్నా అన్న సంతోష్ అన్న, చూడండి నేను చూపిస్తాను మీకు, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇగో చూడండి, చూసిరా, ఇగో ఇలా పగులుతుంది ఫ్రెండ్స్. అయితే ఇలా పగిలేసరికి ఏమవుతుందంటే మనకు లైఫ్ అనేది తక్కువ అవుతుంది. ఈ లైఫ్ తక్కువను దీన్ని మళ్ళీ మన ఎలాగైతే మనకు హెల్త్ బాగలేకపోతే మనం జ్వరం వస్తే గోళ్ళు వేసుకొని మనం 3 రోజుల ట్రీట్మెంట్ ఎట్లా తీసుకుంటామో, లైఫ్ను ఎక్స్టెండ్ చేసుకుంటామో, అట్లా మన ఒక స్లాబ్ను కానీ మన ఇల్లును కానీ ఎక్స్టెండ్ చేసుకోవడానికి, అంటే మన లైఫ్ని ఇంకా మన ఇల్లు లైఫ్ని ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఇప్పుడు ఇది 20-22 ఏళ్ళ ఇల్లు, ఈ ఇల్లుకు మళ్ళీ వాటర్ ప్రూఫింగ్ చేస్తారు. వాటర్ ప్రూఫింగ్ అనేది ఏంటంటే ఇప్పుడు మీకు చూపించాను కదా, దీనికి ఒక ఫినిషింగ్ ఉంటుంది. దీనికి ఒక 3 to 4 5 విభాగాలుగా అది వర్క్ ఉంటుంది. అంటే ఫస్ట్ వర్క్ మనం చూస్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ వర్క్ అంటే ఫస్ట్ ఏం చేస్తారంటే మీకు ఇప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే ఇగో ఇలా గోడను ఒక 2 ఇంచెస్ వరకు ఇట్లా పగలగొడతారు. ఇక్కడ పిల్లర్ ఎక్కడ ఉంటే పిల్లర్ కూడా పగలగొడతారు. మనం చూస్తున్నాం ఇప్పుడు అంతే.
ఇగో ఈ అన్న సంతోష్ అన్న ఇప్పుడు మనకు దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాడు, మనం తెలుసుకుందాం. మీరు మాత్రం స్కిప్ కాకుండా, స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వీడియో కంప్లీట్ వరకు చూడండి. ఇప్పుడు మన వాటర్ ప్రూఫ్ గురించి శేఖర్ అన్న వచ్చిండు. శేఖర్ అన్న చెప్తాడు మనకు ఇప్పుడు. అంటే ఇది వర్క్ ఏంటిది, దీనివల్ల లాభం ఏంటిది, ఇది ఎన్ని రోజులు పని పడుతుంది, దీని గురించి అన్ని డీటెయిల్స్ చేస్తాను. నేను ఫుల్ వీడియో మాత్రం ఖచ్చితంగా మీకు చూపిస్తాను. మనం ఇప్పుడు ప్రజెంట్ డీటెయిల్స్ చేసుకుందాం. అంటే ఫస్ట్ ఏంటి, ఫస్ట్ స్టేజ్ ఏంటంటే పగలగొట్టడం, సెకండ్ వాటర్ మొత్తం క్లీన్ తోటి పగులు తీయడం, దాని తర్వాత ఏంటి అనేది మనకి ఇప్పుడు శేఖర్ అన్న చెప్తాడు. లైన్లో ఉండండి.
Okay right. Hi friends, అయితే వాటర్ ప్రూఫ్ చేయాలంటే చాలామంది మేస్త్రీలతో చేయిస్తారు. విషయం ఏంటంటే వాళ్ళు జాలి పట్టిన ఇసుకతో వన్ లేయర్, సింగిల్ లేయర్ ఇస్తారు. అది 45-50 డిగ్రీ టెంపరేచర్, అంటే ఎండకు 45-50 డిగ్రీల ఎండకు ఎక్కడెక్కడ క్రాక్స్ వచ్చేసి బీటలు వారి వాటర్ సింక్ అవుతూ ఉంటాయి. ఏడ సింక్ అవుతుంది, మెయిన్ ప్రాబ్లమ్స్ ఏడ వస్తాయంటే ఈ కార్నర్స్ చూపించాను. ఈ కార్నర్స్ నుంచి కింద మనం 1 ఫీట్ బీమ్ లెవెల్ పరదా కడతాం కదా, బీమ్ లెవెల్ పరదా నుంచి కారుతూ ఉంటాయి, చుట్టూ దింపే కారుతూ ఉంటాయి.
చూడ.
కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఈ 2 బ్రిక్స్ కనబడేటట్టుగా మేస్త్రి చేసిన మాల్ రిమూవ్ చేయాలా. తర్వాత వచ్చేసి స్లాబ్ మీద ఉన్న ఈ పెచ్చులన్నీ తీసేయాలి. తీసేసినాక ఏదైతే ఉందో ఇది ఒక 15 ఇయర్స్ బ్యాక్ అన్న, మొత్తం 15 ఇయర్స్ బ్యాక్ ఇది. దీని మీద పాకురు ఉంది. ఈ పాకురు ఫస్ట్ రిమూవ్ చేయాలి మాలు వేయకముందు. చూస్తున్నారా మిత్రులారా, చూడండి ఎలా పోతుందో. ఫస్ట్ ఇది రిమూవ్ చేయాలి. ఓకే, ఇట్లా నీట్ అవుతుంది. ఓకే, ఇట్లా నీట్ అయిన తర్వాత ఏం చేయాలంటే టోటల్ 5 లేయర్. 5 లేయర్ అంటే ఫస్ట్ ఎస్బీఆర్ లాటెక్స్ తోటి, మళ్ళీ 300 ఉంది, 300 కాదు, ఓన్లీ ఎస్బీఆర్ లాటెక్స్ తోటి బాండింగ్. మినిమం ఒక 1000 SFTకి 10 లీటర్ ఎస్బీఆర్ లాటెక్స్ సిమెంట్ వాటర్ తోటి ఫస్ట్ లేయర్. తర్వాత ఈ ఎత్తు పళ్ళాలన్నీ కూడా బేస్ కోటు 12 mm కాంక్రీట్ తోటి బేస్ కోట్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఒక 1 వీక్ దాకా ఎవరైతే ఇంటి ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి చెప్పేసేయాల, తడవాలా ఎండాలా, తడవాలా ఎండాలా, స్ట్రెంత్ రావాలి. అంటే రోజు 2-3 పూటలు క్యూరింగ్ చేయాలి. స్ట్రెంత్ వచ్చిన తర్వాత 1 వీక్ తర్వాత మళ్ళీ కెమికల్ కోట్ ఎస్బీఆర్ లాటెక్స్ నుంచి మళ్ళా సన్నప్ మాల్, మళ్ళీ కెమికల్ కోట్, టోటల్ 5 లేయర్ అయినాక వాటర్ నింపి చెక్ చేసి చూపిస్తాం. అయితే వాటర్ ప్రూఫ్ సక్సెస్ ఆ ఫెయిల్ అనేది ఎట్లా ఏర్పడాలా, వాటర్ నింపి చెక్ చేసుకోవాలి. ఎప్పుడో వర్షం పడ్డప్పుడు చూసుకున్నాడు కాదు. మళ్ళీ ఇది మనం సిమెంట్ కూడా ఓపీసీ వాడతాం. దీనికి ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్. పీపీసీ అనేది ఓన్లీ 75% సిమెంట్ ఉంటుంది, 25% fly ash based ఉంటుంది. అంటే మనం ఎన్టీపీసీలో కలుపుతాం కదా, కరెంట్ తయారైనప్పుడు ఆ బొగ్గు యొక్క పొడి కలుపుతారు. అది ప్లాస్టింగ్ ఓకే. ఈ స్లాబ్ల మీద ఎక్కువ బాండింగ్ కావాలంటే OPC, ordinary Portland cement మాత్రమే వాడాలి. క్యూరింగ్ మాత్రం కంపల్సరీ, దానికి ఎక్కువ నీళ్ళు అందియాల్సిన అవసరం ఉంటుంది. Curing must.
Friends, పని అయితే స్టార్ట్ అయింది చూడండి. మనం ఇంతకుముందు చూసిన వీడియోలో పగుళ్ళు పగలగొట్టారు. ఇక్కడ నుంచి అయితే వర్క్ స్టార్ట్ చేసారు. చూడండి వర్క్ ఎలా స్టార్ట్ చేస్తారు, ఎలా చేస్తారు మనం ఇక్కడ నుంచి బిగినింగ్ నుంచి చూడొచ్చు. కంటిన్యూషన్ స్కిప్ కాకుండా మాత్రం మన వీడియోను కంప్లీట్ అయ్యే వరకు చూడండి. ఓకే, చూడండి ఇదంతా సిమెంట్ అంతా పేర్చిర్రు. ఏం శేఖరణ, ఎంతవరకు వచ్చింది పని? నడుతుందా? ఓకే, నడిపి నడిపి. ఫ్రెండ్స్, మన అనుకున్నటువంటి స్లాబు ఇది తుది దశకు వచ్చేసింది, కంప్లీట్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం చూసినట్టు సిమెంట్ అంతా వేర్చిర్రు. సిమెంట్ వేసిన తర్వాత దీన్ని మొత్తం ఫైనల్ టచింగ్గా ఫ్లోరింగ్ కంప్లీట్తో మనం ఈ విధంగా చేసేసుకున్నాం అనుకోండి, బిల్డింగ్ అనేది పదన రాకుండా మన యొక్క బిల్డింగ్ను 25 ఇయర్స్ కాకుండా ఇంకొక 25 ఇయర్స్ ఎక్స్టెండ్ చేసినట్టే, మన లైఫ్ని ఎట్లా చేసుకుంటున్నాం అట్లా మన బిల్డింగ్ కూడా ఎక్స్టెండ్ చేసినట్టే. మనము మొదటగా చెప్పుకున్నట్టు స్లాబ్ గురించి ఎట్లా ఉంటుంది, ఎట్లా ఖరాబ్ అవుతుంది, దాన్ని ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పాను కదా. మన ఇప్పుడు ఇది లాస్ట్ చివరి ఘట్టం, అందులో భాగంగా మనం చూస్తున్నాము చూడండి. చివరిలో ఏం చేస్తారంటే ఇట్లా సిమెంట్ కలిపేసి మొత్తం ఫ్లోరింగ్ చేసేస్తారు. మనం ఏదైతే మనం కింద ఫ్లోరింగ్ ఎట్లా చేస్తామో అట్లా పైన కూడా బంగ్లా పైన ఫుల్ ఫ్లోరింగ్ చేస్తారు. ఒక్కసారి మన రమేష్ అన్న మాటల్లో కూడా ఇందాం. ఓకే రమేష్ అన్న, ఒకసారి చెప్పే ఫైనల్.
Hi everybody. అయితే వాటర్ ప్రూఫ్లో భాగంగా ఇవాళ ఫైనల్ ఘట్టం. అందులో భాగంగా ఎస్బీఆర్ లాటెక్స్ తోటి బాండింగ్ కొరకు ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్ తోటి, అంటే OPC 53 grade తోటి మనం బాండింగ్ కెమికల్ కోడ్ వేసి, తర్వాత జాలి పట్టిన ఇసుకతోటి మరో కోట్ చేసి, అప్పటి సాయంత్రం వరకు మరొక కెమికల్ కోట్ వస్తుంది. అప్పుడు ఫైనల్ అవుతుంది. ఫైనల్ ఇమేజెస్ మళ్ళీ పెడతాం. ఓకే.
సో ఇలా వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మొత్తం ఫ్లోరింగ్ మొత్తం క్లీన్ చేస్తారు. క్లీన్ చేసిన తర్వాత దీన్ని మనము స్లాబ్ పోసి కట్టలు కట్టి వాటర్ అయితే ఎట్లా స్టోర్ చేస్తామో అట్లా కట్టలు కట్టి ఒక 1 వీక్ స్టోరేజ్ చేసిన తర్వాత ఎక్కడైనా లూజ్ ఉందేమో చూసి దాన్ని ఫైనల్ చేస్తారు. ఇంతటితో ఈ యొక్క వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా స్లాబ్ పగిలితే దాన్ని ఎలా చేయడం, దానివల్ల లాభం ఏంటిది, ఎంత ఉపయోగపడుతుందో మనకు శేఖరణ చాలా వివరంగా చూపించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye, see you, bye.